దాదాపు 15 నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం తాత్కాలికంగా నిలిచిపోయేందుకు రంగం సిద్ధమైంది. అధికార ప్రకటన వెలువడటమే తరువాయి అని తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందం సహా బందీలను విడుదల చేసే ప్రతిపాదనకు హమాస్ అంగీకరించినట్లు ఈ చర్చల్లో పాల్గొన్న ఖతార్ ప్రతినిధి తెలిపారు. చర్చలు తుదిదశకు చేరాయని హమాస్, ఇజ్రాయెల్ ప్రతినిధులు చెప్పారు. కాల్పుల విరమణ ఒప్పందం ముసాయిదా వివరాలను ఈజిప్ట్, ఇజ్రాయెల్, హమాస్ ప్రతినిధులు ధృవీకరించారు. ఈ ప్రణాళికను ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదించాల్సి ఉంది. 3 దశల ఒప్పందంలో భాగంగా 6 వారాల వ్యవధిలో 33 మంది బందీలను హమాస్ విడుదల చేయాల్సి ఉండగా, దానికి బదులుగా ఒక్కొక్కరికి 50 మంది చొప్పున పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ వదిలిపెట్టాల్సి ఉంటుంది. ఐడిఎఫ్ గాజా జనావాసాల నుంచి సరిహద్దులకు తరలిపోవడంతో పాటు ఉత్తర గాజా ప్రజలు తిరిగి ఇళ్లకు వచ్చేందుకు ప్రతిరోజు 600 మానవతా సాయం ట్రక్కులకు ఇజ్రాయెల్ అనుమతించాల్సి ఉంటుంది. తొలిదశ ముగిసేలోపు రెండో మూడు దశలపై చర్చించాలి. ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యా తరఫున పాల్గొంటున్న తమ పౌరులను వెంటనే విడుదల చేయాలని భారత్ మరోసారి డిమాండ్ చేసింది. కేరళవాసి మృతి చెందడంతో విదేశాంగ శాఖ ఈ మేరకు స్పందించింది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధంలో పాల్గొని కేరళకు చెందిన 32 ఏళ్ల టీబీ బినిల్ మృతి చెందారు. ఈ విషయాన్ని మాస్కో దృష్టికి తీసుకెళ్లడంతో పాటు ఢిల్లీలోని రష్యన్ రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరిపినట్టు పేర్కొంది. వీలైనంత త్వరగా తమ దేశస్తులను తిరిగి పంపించాలని కోరినట్లు విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. బాధితుడి కుటుంబాన్ని కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని విదేశాంగ శాఖ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ తెలిపారు. మృతదేహాన్ని త్వరగా స్వదేశానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పారు. గాయపడిన మరో కేరళ వాసిని కూడా పంపాలని కోరినట్టు వెల్లడించారు. గతేడాది రష్యాలో జరిగిన 16వ బ్రిక్స్ సదస్సులో ప్రధాని మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఈ అంశాన్ని చర్చించగా చాలా మంది భారతీయులు స్వదేశానికి తిరిగి వచ్చారు.